R K seven Bhakti channel చూసిన ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రపంచానికి వెలుగును పంచే సూర్యదేవుడు జీవకోటి మనుగడకి ప్రధాన ఆధారం. అన్ని దేవుళ్ళలో సూర్యదేవుడికి ప్రధాన స్థానం ఉంది. సమస్త లోకానికి కనిపించే ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు. అటువంటి ఈ సూర్య భగవానుని ఆశీస్సులు పొందిన వ్యక్తి ధన్యుడు, మహా అదృష్టశాలి. వారి యొక్క కుటుంబం వెయ్యి దీపాల కాంతులతో సంతోషమయం అవుతుంది. అయితే సూర్య భగవాని అనుగ్రహం పొందడానికి కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. వాటిలో కొన్నింటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే సూర్య నమస్కారం చేసుకోవడం అలవర్చుకోవాలి. ఇలా లేవగానే సూర్య భగవానుని దర్శనం చేసుకోవడం మరియు ఆయనని నమస్కరించుట సూర్యదేవుణ్ణి పూజించినట్లే అవుతుంది. ముఖ్యంగా ఆదివారం నాడు సూర్య నమస్కారం చేయడం వల్ల మీకు అంతా శుభమే జరుగుతుంది మరియు అత్యంత పుణ్యఫలం లభిస్తుంది. ప్రతిరోజు సూర్య నమస్కార స్తోత్రం పాటించడం ద్వారా జీవితంలో చీకటితో కూడుకున్న కష్టాలు తొలగిపోయి సుఖాలను పంచే వెలుగులు వెదజల్లుతాయి. అందుకే ఆదివారాన్ని భానువారం అని కూడా అంటారు. సూర్యదేవునిని ఉదయ భానుడు, భానుదయుడు అని కూడా అంటారు. పొద్దున్నే సూర్య నమస్కారాలు చేయడం ద్వారా ఆరోగ్యపరమైన ప్రయోజనాలు కూడా ఉంటాయి. వివిధ భంగిమలతో చేసే సూర్య నమస్కారం మంచి ఆరోగ్యపరమైన లాభాలు ఇస్తాయి. శరీరంలోని మలినాలు చెమట రూపంలో బయటకు పోవడం వలన చర్మం, ముఖం కాంతివంతంగా మారుతుంది. అంతేకాకుండా శరీరంలోని అన్ని చర్యలు చక్కగా జరుగుతాయని ప్రతీతి. చిన్నపిల్లలకు కూడా సూర్య నమస్కారం అలవాటు చేయడం చాలా ఉత్తమం. చిన్నప్పటి నుండే వారికి సూర్య నమస్కారాలు అలవాటు చేయడం వలన వారిలో భక్తి భావం పెరుగుతుంది. అదే విధంగా వారు అన్ని విధాలుగా ఆరోగ్యంగా ఉంటారు. ఈ విధంగా ప్రతిరోజు ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేయడం వలన వివిధ ప్రయోజనాలు ఉన్నాయి. చూసారు కదా, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఆర్కే సెవెన్ భక్తి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ anchor. Thank you all.